సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? ఈరోజు ఉదయకాలం లేచి ప్రార్థన చేసుకున్నారా? కనీసం 2-3 అధ్యాయాలైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? అవును. గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ఆరాధన జరిగిందా? నిన్నటి దినాన్ని మన వాక్యం విన్నాం కదా, విడువక దేవుడు మన పట్ల ఈ కార్యాలు చేస్తాడని, ఆయన ఆ కార్యాలు చేయనట్లుగా మనం కూడా దేవుని పాదాలు విడవకూడదు విన్నాం కదా. ఒకవేళ ఇంతసేపు ప్రార్థన చేసుకోకపోతే ఈ వాక్యం విన్న వెను వెంటనే సమయం లేకపోయినా కొద్దిసేపు అయినా మోకరించి ప్రార్థన చేసుకోండి. మరొక మాట, ఈ రాత్రి ఇంటికి వచ్చిన తర్వాత కుటుంబ సమేతంగా దేవుని సన్నిధిలో కూడుకోండి. పిల్లల దగ్గర కూర్చోబెట్టుకోండి. భార్యాభర్తలు ఒక చోట కూర్చోండి. కుటుంబం అంతా దేవుని సన్నిధిలో కనపడి కుటుంబ ప్రార్థన చేసుకో. కుటుంబ ప్రార్థన చేసుకోకుండా పడకల మీదకి వెళ్ళొద్దు సుమి. ప్రార్థన చేసుకుంటారు కదా, రేపు అడుగుతా ఎవరెవరు కుటుంబ ప్రార్థన చేసుకున్నారో తప్పకుండా ఆ కుటుంబ ప్రార్థన బలిపీఠం మనందరి కుటుంబాలలో కట్టబడును గాక. ఆమేన్. మంచిది. రేపటి దినాన అనగా ఏప్రిల్ నెల 3, 4 తారీఖుల్లో విజయవాడ దగ్గర ఈడ్పుగల్లు అనే ప్రాంతానికి నేను రాబోతున్నాను. ఈడ్పుగల్లు దైవజనులు ఇమ్మాన్యుయేల్ గారు మీటింగ్స్ ఏర్పాటు చేశారు. మీరు ఎరిగిన వాళ్ళందరికీ ఈ విషయం షేర్ చేయండి. ఈ 2 దినాలు పరిశుద్ధాత్ముడు బలంగా ఆ స్థలంలో నన్ను బలపరిచి ప్రభు మాట్లాడబోతున్నారు. కుటుంబాలు కుటుంబాలుగా కూడి రండి. ఆ మీటింగ్స్ ద్వారా గొప్ప ఉద్యమాన్ని దేవుడు కలుగు చేయునుగాక. ఆమేన్. మంచిది. ఈ దినం ఓ ప్రత్యేకమైన సందేశం. ఎదుటివాడు కోపంతో ఉన్నప్పుడు ఆ కోపాన్ని ఎదుర్కోవటం ఎలా? కోపాన్ని ఎదుర్కోవటం ఎలా? కోపం మానవ శరీరంలో ఉన్న ఒక సహజ సిద్ధమైన ప్రక్రియ. నా భర్త కోపిష్ఠుడయ్యా, ఎలా డీల్ చేయాలో అర్థం కావట్లా. అబ్బో నా భార్య అండి, ఇక ఆమె సంగతి చెప్పలేను, గయ్యాలది, నోట్లో నోరేయలేను, అమ్మో ఎట్లా డీల్ చేయాలో అర్థం కావట్లా. ఇక మా అత్త సంగతి సరే సరేనయ్యా అని ఎదుటివాడు కోపంతో ఉన్నప్పుడు ఆ కోపాన్ని ఎదుర్కోవటం ఎలాగో తెలియక సతమతమైపోతున్నారు. లేఖనం ఎలా ఎదుర్కోవాలని చెప్తుందో మీతో ఒక దివ్యమైన మాట లేఖనపు ఆధారం చేసుకుని చెప్తాను.
కోపాన్ని దేవుని వాక్యం నిప్పుతో, అగ్నితో, దేవుని వాక్యం సామెతల గ్రంథంలో చూస్తాం, అగ్నితో నిప్పుతో పోల్చి. ఇప్పుడు నిప్పు ఉంది, నిప్పు మీద ఉప్పు వేసామనుకోండి, ఏమైతే చెప్పండి? ఉప్పు ఉప్పు చిటపటలం. అదే నిప్పు మీద నీళ్లు పోస్తే చెప్పండి, అదే నిప్పు మీద నీళ్లు పోస్తే నిప్పు చల్లారిపోదు. అదే నిప్పు మీద ఉప్పేస్తే చిటపట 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 చిలికి చిలికి గాలి అన్న గందరగోళం. నీ భర్త లేకపోతే నీ భార్య ఎదుటోడు నిప్పు లాంటి కోపంతో ఉంటే ఆ కోపాన్ని రేపేదైనా, ఆ కోపాన్ని చల్లార్చేదైనా మన చేతిలో ఉంది. దేవుని వాక్యం చెప్తున్నటువంటి మాట. నిప్పు మీద పెట్రోల్ పోసామనుకోండి, భగ్గుమని మంటలేస్తుంది కదా. అదే నిప్పు మీద డీజిల్ పోసామనుకోండి, భగ్గుమని మంటలేస్తుంది. అదే నిప్పు మీద చల్లటి నీళ్లు చల్లామనుకోండి, ఆరిపోద్ది నిప్పు. నేను చెప్పే ఈ సూత్రాలను పాటించండి. ఎంత కోపిష్ఠుడినైనా నువ్వు చల్లబరచగలవు, ప్రసన్నుని చేసుకోగలవు. నాలుగు విషయాలు చెప్తా. యాకోబు తను చేసిన కార్యాన్ని బట్టి, అలాగని యాకోబు తప్పు చేశాడని చెప్పలేను. తల్లి ప్రోత్సహించిన దాన్ని బట్టి తండ్రి దగ్గర నుంచి జ్యేష్ఠత్వం పొందుకున్నాడు. ఈ విషయమై ఏశావు యాకోబు మీద చాలా కోపంతో ఉన్నాడు. వాడు దొరికితే చాలు, వాడు దొరికితే చాలు చంపేద్దామని. తన పెద్ద కుమారుడు కోపంతో ఉన్నాడు అన్న సంగతి తల్లి రెబెక్కమ్మకు తెలిసింది. అప్పుడు రెబెక్కమ్మ యాకోబుని పిలిచి మాట్లాడుతున్న మాట చూడండి. ఆదికాండం అందరూ చూడండి, ఆదికాండం 27వ అధ్యాయం 43వ వచనం నుంచి 45వ వచనం వరకు. కాబట్టి నా కుమారుడా, నీవు నా మాట విని లేచి హారానులో ఉన్న నా సహోదరుడు లాబాను వద్దకు పారిపోయి నీ అన్న కోపము చల్లారు వరకు, విన్నారా, నీ అన్న కోపము నీ మీద నుండి తొలగి నీవు అతనికి చేసిన వాటిని అతడు మరుచు వరకు లాబాను నొద్ద కొన్నాళ్ళు ఉండుము. అప్పుడు నేను అక్కడి నుంచి నిన్ను పిలిపించేదను, ఒక్కనాడే మీ ఇద్దరిని నేను పోగొట్టుకును నేల అని అంట. చూడండి, రెబెకమ్మ మాట్లాడుతున్న మాట ఉసిగొలపట్లేదు కొడుకుని. రేయ్ నువ్వు తగ్గొద్దురా, నువ్వు పక్కెళ్ళిపోతే ముఖం సాటేస్తే శాతకనుడు అనుకుంటారా, అస్సలు నువ్వు తగ్గొద్దు, వాడి మాట అంటే తిరిగి నువ్వు మాటను అని రెచ్చగొట్టే సలహాలు ఇవ్వట్లేదు ఆ తల్లి. అయ్యా నా వైపు చూడు, ఎక్కడైనా ఇద్దరు అసమాధానంగా ఉన్నారంటే ముఠామేస్త్రివై ఒక పక్షాన్ని చేరి ఇంకొక పక్షం వాళ్ళ మీదకి రెచ్చగొట్టే ఆలోచనలు పొరపాటును ఇవ్వకు. సమాధానపరిచావా, సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. ఈ తల్లి ఎంత జ్ఞానంగా మాట్లాడుతుందంటే, నాన్న నీ అన్న కోపము నీ మీద నుండి, నీ అన్న కోపము చల్లారు వరకు, నీ మీద నుండి తొలగిపో వరకు ఇక్కడి నుంచి నువ్వు పారిపో. కొన్ని రోజుల పాటు ముఖం చాటేసే, ఒకానొక రోజు నీ అన్న కోపం చల్లారిద్ది, అప్పుడు నేను పిలుస్తా వచ్చేయంటది. ఇక్కడ మనం నేర్చుకునే మొదటి సూత్రం ఏంటో తెలుసా? ఎవరైనా కోపంగా మాట్లాడుతున్నారు అని నీకు అనిపిస్తే, ఎవరైనా కోపంగా మాట్లాడుతున్నారు అని నీకు తెలిస్తే ఆ వ్యక్తి ఎదుట సాధ్యమైనంత వరకు నిలవబట్టడానికి ప్రయత్నం చేయి. మనిషి కోపంగా ఉన్నాడు, పళ్ళు పటపటమని గొరుగుతున్నాడు, గుడ్లు ఉరివిరు చూస్తున్నాడు, మనిషి మాట ఎంతో తేడాగా ఉంది, నీకు అర్థమైపోయింది కదా. వెంటనే ఒక్క 5 నిమిషాలు ప్రక్కెళ్ళి ఆ కోపం, బుసబుసలాడుతున్న కోపం చల్లబడిపోద్ది కదా. అప్పుడు రా, కుటుంబంలో గొడవ అనేది ఇక మీదట జరగదు. కొన్నిసార్లు ఏం జరిగిద్దో తెలుసా? ఎదుటివాడు కోపంతో మాట్లాడుతూ ఉంటే అప్పుడే కొన్నిసార్లు కొంతమంది రెచ్చగొట్టే మాటలు మాట్లాడతారు. చూడండి, ఆ ఇంట్లో ఎవరో కోపంగా ఉన్నారు, ఆయన కోపంగా చూస్తున్నాడు. సహజంగా మనం వాడే మాటలు ఏంటో తెలుసా? ఇంట్లో ఏమంత కోపంగా చూస్తున్నావు, ఎక్కడ భయపడే దేవుడు లేడు, ఎక్కడ భయపడే దేవుడు లేడు, నువ్వు అట్లా కోపడితే గుడ్లు చూస్తే మేము పారిపోవాలా? ఆ అహముందు చూసారా? మాటకు ప్రతి మాట మాట్లాడే స్వభావం ముందు చూసారా? కోపం పెట్టరేకపోవటానికి కారణమవుతుంది. ఎవరైనా కోపంతో ఉన్నట్లుగా నీకు అనిపిస్తే అది భార్య కానీ, నీ భార్య పూర్తిగా చెడ్డది కాదు, నీ భర్త పూర్తిగా చెడ్డోడు కాదు, వాళ్ళే కాదు, నీ మీద ఎవరు కోపడుతున్నారో ఏ వ్యక్తి భూమి మీద పూర్తిగా చెడ్డోడు కాదు. ఆ ఒక్క 5 నిమిషాలు దూరంగా పారిపో, ముఖం చాటేస్తే ఆ తర్వాత వివాదం అనేది ఉండదు. ఇది మొట్టమొదటి సూత్రం లేఖనపు వెలుగులో.
సరే, పద్దనరాముకు వెళ్ళాడు. 20 సంవత్సరాలు అక్కడ తలదాచుకున్నాడు యాకోబు. విస్తారమైన మందతో తిరిగి వస్తున్నాడు. యబ్బోకు రేవు దగ్గరికి వచ్చిన తర్వాత యాకోబు, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను విడిచిపెట్టనయ్యా అంటాడు. అసలు ఆలోచించండి దైవజన్మ, తమ్ముడు వింటున్నావు కదా, ఆలోచించండి. నన్ను ఆశీర్వదించయ్యా, ఆశీర్వదిస్తేనే విడిచిపెట్టను అంటున్నాడు. ఏ ఆశీర్వాదం కావాలి? గొర్రెల మంద విస్తారంగా ఉందే, పశు సంపద బహువిస్తారంగా ఉందే, ఏమన్నా పేదవాడా? లాబానును తలదన్నే ఆస్తిపరుడయ్యాడే. ఒట్టి చేత్తో వెళ్ళిన యాకోబు మహానయములాగా 2 గుంపులయ్యేంత ఆశీర్వాదాన్ని పొందుకున్నాడే. అంటే ఏ ఆశీర్వాదాన్ని అడుగుతున్నాడు ఇక్కడ? ఏదో చెప్పమంటారా? అయ్యా, నా అన్నతో నాకు సమాధానం లేదు. ఎన్నున్నా బ్రతుకులో సమాధానం లేకపోతే అది అంతా శూన్యమే కదయ్యా. యాకోబు ఎరిగింది ఏంటో తెలుసా? అసలు సిసలు ఆశీర్వాదం సమాధానంతో బ్రతకటమే అసలు సిసలు ఆశీర్వాదం అంటాడు కాదా? నేను ఎప్పుడు చెప్తా, కొన్ని ఇళ్లల్లో కోట్లకు పరిగెత్తుతారు. భార్యకు భర్తకు మధ్యలో మాటలుండవు, కోపం. వాళ్ళని అడగండి, ఏమంటారో తెలుసా? ఇంత ఆస్తుండి ఉపయోగం ఏముందయ్యా? నా భర్త నన్ను హక్కును చేర్చుకుని ఎంతకాలం అవుతుందో, ప్రేమగా నా భార్య మాట్లాడి ఎంతకాలం అవుతుందో, నా ఇల్లే ఒక నరకం అయ్యా, నా కుటుంబమే ఒక నరకం అయ్యా, ఉద్యోగంలోనే హాయిగా ఉందని ఉద్యోగంలో తిరుగుతూ ఉంటారు. మానవ జీవితంలో అసలు సిసలు ఆశీర్వాదం సమాధానంగా బ్రతకటమే. విన్నారా? సరే, ఆ ప్రార్థన చేసుకున్నాడు, బయలుదేరాడు. ఆ ప్రార్థనలో దేవుడు చక్కటి ఆలోచనలు యాకోబుకి ఇచ్చాడు. ఏంటో తెలుసా? ఏశావు అటు నుంచి వస్తూ ఉంటే యాకోబు 7 మార్లు సాష్టాంగపడి నమస్కారం చేశాడు. తన 11 మంది కుమారులు, తన భార్యలు, చివరికి విచిత్రం ఏంటో తెలుసా? గర్భవతిగా ఉన్న రాహేలము కూడా ఏశావు ఎదుట సాష్టాంగపడి నమస్కారం. ఒక్కసారి కాదు, ఎన్నిసార్లు? 7 సార్లు. అది ఆదికాండం 32వ అధ్యాయంలో మనం చూస్తాం, 7 సార్లు. ఇది నాకేం బోధిస్తుందో తెలుసా? 33వ అధ్యాయంలో అది కంటిన్యూషన్ ఉంటుంది. నాకు అక్కడ ఏది బోధిస్తుందో తెలుసా? 7 సార్లు సాగిల పడ్డాడు అంటే యాకోబు గుండెల్లో ఉన్న తృష్ణ ఏంటో తెలుసా? నాకు ఏ విధం చేతనైనా నా అన్నతో నాకు సమాధానం కావాలి, వద్దు ఈ కలహాల బ్రతుకు నాకొద్దు, ఈ వివాదాల బ్రతుకు నాకొద్దు. అరే, భర్తతో గొడవపడి నేను సాధించేదేంటి?
భార్యతో కొట్లాడి నేను సాధించేదేంటి? ఇంట్లో నలుగురు ఉంటాం, మా నలుగురు కొట్లాడుకుంటూ తిట్లాడుకుంటూ ఏమంటారు, కొట్లాడుకుంటూ తిట్లాడుకుంటూ మేము బ్రతికి సాధించేదేంటి? ఛీ, ఈ బ్రతుకు ఒక బ్రతుక. నాకే విధం చేతనైనా సమాధానం కావాలని నీ గుండెల లోపట ఒక బలమైన తృష్ణ ఉంటే యాకోబు సాష్టాంగపడినట్లుగా ఎంత తగ్గించుకోవటానికైనా నువ్వు సిద్ధపడటానికి దేవుడు కృప చూపిస్తాడు. యాకోబు ఎంత తగ్గాడో తెలుసా? ఎంత తగ్గాడో తెలుసా? చూడండి ఆ మాటలు. ఆదికాండం 33వ అధ్యాయం. 33వ అధ్యాయం చూడండి, 5వ వచనం. ఏశావు కన్నులెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూచి, వీరు నీకేమి కావాలనని అడిగినందున అతడు, వీరు దేవుడు నీ సేవకునికి దయచేసిన పిల్లలే, దేవుడు నీ సేవకునికి దయచేసిన పిల్లలే. చూడండి, తన అన్నతో అంటున్నాడు, అన్న అడుగుతున్నాడు, ఈ పిల్లలు ఎవరు? దేవుడు నీ సేవకునికి దయచేసిన పిల్లలే, నీ తమ్ముడికి దయచేసిన పిల్లలే అనొచ్చు కదా. ఆహా అంటలా. తన అన్నను యజమానుడుగా చూస్తున్నాడు, తానేమో అంటే ఎంత దీనత్వంతో కూడుకున్న మాట అండి ఇదే. నిప్పుల మీద నీళ్లు పోయటం అంటే విన్నారా? నీ సేవకుడికి దయచేసిన పిల్లలు. యాకోబు ఏశావుకు సేవకుడా? ఎందుకంత తగ్గింపు మాట మాట్లాడుతున్నాడు తెలుసా? ఏదేమైనా నాకు సమాధానం కావాలయ్యా, సమాధానంగా బ్రతకాలయ్యా. చూడండి, ఆ తర్వాత మాట్లాడుతూ తన అన్నకు కానుకలు పంపిస్తూ చూడండి, 8వ వచనం 9వ వచనం ఎంత చక్కగా ఉంటాయో చూడండి. ఏశావు నాకు ఎదురుగా వచ్చిన ఆ గుంపంతయు ఎందుకని అడుగగా అతడు, నా ప్రభు కటాక్షం నా మీదకొచ్చుటకే అని చెప్పెను. అప్పుడు ఏశావు, సహోదరుడా, నాకు కావలసినదంతా ఉన్నది, నీది నీవే ఉంచుకునమని చెప్పెను. అప్పుడు యాకోబు, అట్లు కాదు, నీ కటాక్షము నా మీదనున్న యెడల చిత్తగించి నా చేత ఈ కానుకను పుచ్చుకొనుము, నీ ముఖము చూడండి చూడండి పుచ్చుకొనుము, దేవుని ముఖము చూచినట్లు నీ ముఖమును చూచి తిని, నీ కటాక్షము నా మీదకు వచ్చినది కదా. చూడండి ఆ మాటలు విన్నారా? ఏమంటాడు?
నా ప్రభు కటాక్షం నా మీద ఉండటానికే ఈ కానుకంతా పంపించాను. తన అన్ననేమంటాడు? నా ప్రభు అంటాడు. అన్నను చూసి అంటాడు, దేవుని ముఖం చూసినట్టుందయ్యా నీ ముఖం, నా ప్రభు అయ్యా నీవు. అసలు ఆ మాటలు చూడండి. అలాగే ఈ మాయదారి మాటలు కాదు, తంత్రంగా మాట్లాడటం కాదు, కుయుక్తితో మాట్లాడటం కాదు, అంటే లోపట ఒకటి పెట్టుకొని పైకి నగిషిగా మాట్లాడటం కాదు. యాకోబు గుండెల్లో నాకు ఏదైనా సమాధానం కావాలి, వద్దు గొడవలు, ఎంతకాలం ఈ బ్రతుకు. మేము అన్నదమ్ముళ్ళు జీవితాంతం కలిసి ఉండాలి. మా అన్న చనిపోయే వరకు, నేను చనిపోయే వరకు మేము కలిసి ఉండాలి. భార్యాభర్తలారా కాదా? మీరు జీవితాంతం కలిసి ఉండేవాళ్ళు కాదా? ఎందుకా కొట్లాటలు? అన్నదమ్ముళ్ళు అక్కచెల్లెళ్ళు జీవితాంతం కలిసి ఉండేవాళ్ళు కదా. ఇలా మాట్లాడండి. ఏమంటాడు? ప్రభు ముఖం చూసినట్లుగా నీ ముఖం ఉంది నాకు, అచ్చం ప్రభు ముఖంలాగే ఉంది నీ ముఖం అంటాడు. ఎవరిని పట్టుకొని? ఏశావును పట్టుకొని. మన మాటలు ఎట్టుంటాయో తెలుసా? ఎదుటోడిని పట్టుకొని చూడు, ఆడు సూపు చూడు, దొంగ కోడి పెట్టేవాడు సూపు ఉంది, సుంచిలికలు పెట్టేవాడు చూడండి, చూడు గుంట నక్క చూసినట్టు చూస్తాడు. నీ సూపు నీ ముఖం చూస్తేనే నాకు సేవలు. మరి ఈ మాటలు అంటా ఉంటే నువ్వు నొప్పి మీద ఉప్పేసినోడు కదా. నొప్పే నిజమే, ఆ కోపిష్టి మనిషే. చల్లార్చటం రేపటం నీ చేతిలో. బైబిల్లో మీరు ఎరుగుదురు కదా, మృదువైన మాట క్రోధమును చల్లార్చును. ఏది? మాటే, మాటే. ఈ వాక్యం వింటున్న బిడ్డ, భర్తతో సమాధానం లేకపోతే సాయంత్రం ఇంటికి వస్తాడు కదా. ఒక తండ్రిగా చెప్తున్నా ఈ మాట. సాయంత్రం ఇంటికి వస్తాడు కదా, ఆ భర్తను గట్టిగా పట్టుకో, కాళ్ళు పట్టుకో, ఏడు, వద్దయ్యా మనకి కొట్లాటలు వద్దయ్యా, మనం సమాధానంగా బ్రతుకుతామయ్యా, భూమి మీద బ్రతికిన కాలం అంతా నెమ్మదిగా బ్రతుకుతావయ్యా. కాళ్ళు పట్టుకొని ప్రతిలాడు. నీ భార్యతో నీకు వివాదమా? నేను పురుషుని అనే అహంకారానికి వెళ్ళొద్దు, దిగు, నేల మట్టుకు దిగు, ఆ భార్య కాళ్ళు పట్టుకో, వద్దమ్మా నేను పనిచేసే చోట నెమ్మదిగా బ్రతకాలంటే ఈ అసమాధానంతో నేను బ్రతకలేనమ్మా, ఎందుకు మనకి కలహాలని. వారితో యాకోబు దీనత్వంగా తగ్గించుకున్నట్లుగా అట్లా తగ్గించుకో. ఎందుకు మనం అలా చేయలేమో తెలుసా? మన లోపల ఒక అహం ఉంటుంది. అహం, నేను తగ్గను, ఆహా నేను తగ్గను, నేను తగ్గను. ఆ అహమే సంసారంలో నాశనం చేస్తుంది. తన అన్నతో సమాధాన పడటానికి కానుకలు పంపించాడు.
ఒకటేమో ముఖాన్ని చాటేశాడు, రెండవదేమో నేల మట్టుకు సాష్టాంగపడ్డాడు, మూడవదేమో మాట తీరు మృదువైన మాట, నీ ముఖం దేవుని ముఖం ఉన్నట్లుంది, నాలుగోదేమో కానుకలు పంపించాడు. చివరికి ఏం జరిగిందో తెలుసా? తన తమ్ముడు మెడ మీద పడి వెక్కి వెక్కి ఏడ్చి ముద్దు పెట్టుకున్నాడు. వాళ్ళు చనిపోయే వరకు ఆ అన్నదమ్ములు కొట్లాడుకున్నట్లుగా లేఖనాల్లో మనం చూడము. Praise the lord. ఇలాంటి సమాధానం నీ ఇంటిలో కూడా దేవుడు కుమ్మరించునుగాక. దైవజనమా, ఒక నిజ సంఘటన, నాకు కన్నీటిని తెప్పించిన ఒక నిజ సంఘటన మీతో పంచుకుంటా. మంచి భార్యాభర్తలు, కానీ కొన్ని పరిస్థితులను బట్టి ఎందుకో వారం రోజులు బట్టి ఇద్దరి మధ్య విపరీతమైన గొడవ అవుతుంది. ఆ రాత్రి కూడా భీకరంగా యుద్ధం జరిగింది. భర్త చేయి కూడా చేసుకున్నాడు. తెల్లారింది, భార్య కావాలని భర్తను రెచ్చగొట్టిందట. డ్యూటీకి వెళ్ళేటప్పుడు చెప్పాడట, నా డ్యూటీ టైం అవుతుంది, సాయంత్రం వచ్చిన తర్వాత నీ అంతు తేలుస్తా. భార్య అందట, నువ్వు అంతు తేలుస్తానంటే ఇక్కడ తేల్చుకోవటానికి ఎవడేం లేడు, రా చూద్దాం, నేను పోలీస్ స్టేషన్కి ఎక్కించకపోతే, పోలీస్ స్టేషన్ గడప జైలు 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 ఏమంటారు, జైలు జైలు గుమ్మం తొక్కించకపోతే అందంట. మొత్తానికి డ్యూటీకి వెళ్ళిపోయాడు. సాయంత్రం 4 ఆ ప్రాంతంలో ఈ భార్యకి ఫోన్ వస్తుంది. ఏంటా ఫోన్ వచ్చి చూస్తే అన్నోన్ నెంబర్. ఫోన్ లిఫ్ట్ చేశారు. అటువైపు నుంచి కంగారుగా స్వరం వినపడుతుంది. అమ్మా, ఇదిగో పలాని పేరు కలిగిన ఆయన మీ భర్తేనా? అవునండి, నా భర్తే. మీ పేరు రోజీయేనా? అవును, నా పేరు రోజీయే. ఆయన నీకేమవుతాడమ్మా? నా భర్తే అవుతాడు. ఎందుకు అడుగుతున్నారమ్మా, ఎందుకు అడుగుతున్నారయ్యా? వాళ్ళు కంగారు పడతా చెప్తున్నారట, అమ్మా మీ భర్త ఇందాకే యాక్సిడెంట్లో చనిపోయాడమ్మా, రక్తపు మడుగులు ఇట్లా కొట్టుకులాడుతున్నాడమ్మా, ఇదిగో ఆయన జేబులో నుంచి పర్సు ఉంటుంది కదా, ఆ పర్సు తీస్తే దానిలో ఐడి కార్డు, మీ ఫోన్ నంబర్లో ఇవి ఉన్నాయమ్మా, ఆయన మీ భర్తేనా, ఇదిగో ఐడి కార్డు చూడండి అని ఫోన్ చేస్తే, నా భర్తేనయ్యా, ఇది నా ఫోన్ నంబరేనయ్యా, చచ్చిపోయాడా? ఆ ఫొటోస్ చూపిస్తూ ఉన్నారు. ఆ రక్తాన్ని అంతా చూపి అయ్యో నేను చూడలేనని చెప్పి పిచ్చిది చేర్చినట్లు కుప్పలాగా కూలిపోయిందట. ఎక్కడండి ఎక్కడండి అని అడిగే లోపే ఫోన్ కట్ అయిపోయింది. ఆ అడ్రస్ వెతుకుదామని ఎంత ప్రయత్నం చేసినా దొరకలా. గుండె లవిసేలాగా, నా భర్త చనిపోయాడా, నా భర్త చనిపోయాడా, నా ఇద్దరు పిల్లలు ఏమైపోతారు, రేపు నా భవిష్యత్తు ఏంటి, నేను ఎవరు ఏంటి నా బ్రతుకని పిచ్చి దేడ్చినట్లుగా పిచ్చి దేడ్చినట్లుగా ఏడుస్తుంది. చుట్టుపక్కల వాళ్ళంతా వచ్చారు. చుట్టుపక్కల వాళ్ళంతా వచ్చి ఏడుస్తా ఏమైపోయింది ఏమైపోయింది అని అడిగితే, మా ఆయన చనిపోయాడమ్మా, మా ఆయన చనిపోయాడమ్మా అని వెక్కి వెక్కి ఏడుస్తా. అమ్మా ఎక్కడా ఏంటి, మీ భర్త ఫోన్ నెంబర్ ఉంది కదా, ఫోన్ నెంబర్ ఇవ్వండి మేము ఫోన్ చేస్తామని ఆ ఫోన్ చేస్తామంటే రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయట్లేదు. సాయంత్రం 5 ఆ ప్రాంతంలో భర్త నడుచుకుంటా ఈ ఇంటికి వచ్చాడు. అమ్మా మీ ఆయన వస్తున్నాడు కదా, మీ ఆయన వస్తున్నాడు కదా అని చెప్తే, మా ఆయన రావటం ఏంటి అని చూస్తే భర్త నడుచుకుంటా వస్తున్నాడు. ఈయనకు అర్థం కాల, ఏంటి అందరూ ఏడుస్తున్నారు, ఏమైపోయింది? అయ్యా మీరు చనిపోయారంట కదా, యాక్సిడెంట్ అయిందంట కదా, మీ పర్సులో నుంచి ఫోన్ నెంబర్ తీసుకొని మాకు ఫోన్ చేసి చెప్పారు కదా అని ఏడుస్తూ ఉంటే భార్య లేచి భర్త మీదకి వెళ్ళి కాళ్ళు పట్టుకొని పిచ్చి ఏడ్చినట్లుగా ఏడుస్తా, ఏమండి మీకేం కాలేదు కదా, నాకు ఈ ఫోన్ వచ్చింది, ఎందుకు ఇట్లా వచ్చింది? భర్త చెప్తున్నాడంట, ఉదయం డ్యూటీకి వెళ్ళేటప్పుడు దొంగతనం జరిగింది, నా జేబులో పర్సు ఎవడో కొట్టేశాడు, ఆ పర్సు కొట్టేసినోడికి యాక్సిడెంట్ అయినట్లుంది, వాడు చనిపోయినట్టున్నాడు, మొత్తానికి అది నేను అనుకొని మీకు ఫోన్ చేసినట్టున్నారు, నేను కాదని చెప్తే అప్పుడు భార్య భర్త కాళ్ళ మీద పడి, ఇంకెప్పుడు మనం కొట్లాడుకోవద్దండి, ఇంకెప్పుడు మనం ఇట్లా వివాదపడొద్దండి, కారం మెతుకులు తిన్నా సంతోషంగా బ్రతుకుతూ ఉందండి. భర్త కాళ్ళ మీద పడి పిచ్చి ఏడ్చినట్లుగా ఏడ్చిందట. దైవజనమా, ఒక మాట అడుగు, దేవా నాకు సమాధానం కావాలి, బ్రతికిన కొద్ది దినాలు నెమ్మదిగా బ్రతకాలి, ఈ భర్తను కోల్పోతే మరలా భర్త ప్రేమ నాకు దొరకదుగా, ఈ భార్య దూరం అయితే ఆ ప్రేమ నాకు దొరకదు కదా. ఒక తల్లి కడుపులో పుట్టావయ్యా మేము, అన్నదమ్ముడు అక్క చెల్లెలు ఒక తల్లి కడుపులో పుట్టావయ్యా, మాకెందుకు గొడవలు? సమాధానం కావాలని ఎదుటివాడు కోపంతో ఉన్నప్పుడు ఆ నిప్పుల మీద నువ్వు నీళ్లు చల్లితే కోపం చల్లారిపోయి పరలోకం ఎక్కడో ఉండదు, భూమి మీదే పరలోకం అనుభవించడానికి దేవుడు కృప చూపిస్తాడు. ఈ 4 సూత్రాలు తప్పకుండా పాటించండి. మన ఇల్లే చిన్నపాటి పరలోకాలుగా మార్చబడును గాక. ప్రార్థన చేయమంటారా? కళ్ళు మూసుకోనండి. తండ్రి, మాతో మీరు మాట్లాడిన మీ శ్రేష్టమైన మాటల కొరకు స్తోత్రాలు. దేవా, సమాధానంగా బ్రతికే జీవితం మాకు దయచేయి. వద్దయ్యా ఈ గొడవలు, వద్దయ్యా ఈ కొట్లాటలు.
భూమి మీద బ్రతికిన దినాలంతా సమాధాన సంతోషాలతో బ్రతుకున్నట్లుగా బలపరచండి. సమాధానకర్త అని మీ పేరు. ఈ వాక్యం విన్న ప్రతి కుటుంబంలో మీ సమాధానం పుట్టించుదురుగాక, మీ నెమ్మది పుట్టించుదురుగాక, మీ ఐక్యత కలుగు చేయుదురుగాక. వివాదాలకు కారణమైన ప్రతి విధమైన దురాత్మ పాతాళములో త్రొక్కివేయబడునుగాక. వివాదాలతో ఉన్న భార్యాభర్తలను ఐక్యపరచండి. చల్లా చెదిరైపోయిన సంబంధాలను మీరు కలపండి. దుష్టుని యొక్క ప్రతి ప్రయత్నం పాతాళములో త్రొక్కివేయి. మా ప్రార్థన మీరు అంగీకరించు. మీరు అంగీకరించి అద్భుతం చేసినందుకు స్తోత్రాలు. యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడై ఉండునుగాక.